హాయ్ అండి, welcome back to కథల పొదరిల్లు. ప్లీజ్ ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ ఇవ్వండి. మన ఛానల్ని Subscribe చేసుకోండి. ఈరోజు కథ my dear Satyabhama episode number 41. కథను రచించిన వారు తన్వి గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. తన విషయంలో అభినవ్ అతనికి అబద్ధం చెప్పాడని తెలిసి ఆశ్చర్యపోయిన భార్గవి గట్టిగా నిట్టూర్చి చేతులు కట్టుకొని సూటిగా అభినవ్ని చూస్తే, ఓకే అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు అని స్ట్రైట్గా అడిగింది. మామ్కి నిన్ను చూపించి సర్ప్రైజ్ ఇద్దామని అనుకుంటున్నాను, దానికి నీ హెల్ప్ కావాలి ప్లీజ్ భార్గవి రిక్వెస్టింగ్గా అడిగాడు అభినవ్. సర్ప్రైజా? ఎలాంటి సర్ప్రైజ్? నేనెలా హెల్ప్ చేయాలి? ఆలోచిస్తూ అడిగింది భార్గవి. భార్గవి కోపంగా కాకుండా కూల్గా పాజిటివ్గా మాట్లాడుతుండేసరికి అభినవ్కి ముందు హుషారు తిరిగి వచ్చేసింది. ఇంట్లో డిన్నర్ ప్లాన్ చేస్తున్నాను భార్గవి, నువ్వు టైంకి వస్తే చాలు, అన్నీ నేను అరేంజ్ చేస్తాను. బట్ మామ్ నిన్ను చూడగానే అలుగుతుంది, సో నువ్వే ఓపికగా కూల్ చేసుకోవాలి అని తాపీగా చెప్పాడు అభినవ్. ఒప్పుకున్న పెళ్ళికి వాయించక తప్పుతుందా అన్నట్టు నాకు తప్పదు కదా, అది కూడా కేవలం ఆంటీ కోసమే అని మనసులో అనుకుంది భార్గవి. భార్గవి మనసులో మాట తెలిసిపోయినట్టు నువ్వు ముందు కూల్ అయ్యి మన ఇంటికి రావడం స్టార్ట్ చేస్తే నీతో ఎక్కువగా టైం స్పెండ్ చేసే ఛాన్సెస్ నాకు చాలా ఉంటాయి. అండ్ మామ్ కూడా నా కోసం ఏవొక ప్లాన్లు చేసి మరీ ఛాన్స్ ఇప్పిస్తుంది, అది కూడా నాకు ప్లస్ అవుతుంది. సో నిన్ను నా ప్రేమలో ముంచేస్తాను, గెట్ రెడీ అని మనసులోనే అనుకొని ముసిగా నవ్వుకున్నాడు అభినవ్. భార్గవి నువ్వు రెస్ట్ తీసుకో, అన్నీ అరేంజ్ చేశాక కాల్ చేస్తాను. అండ్ ఇప్పటి వరకు నువ్వు నీ ఫ్లాట్లోనే ఉండు ప్లీజ్ అని రిక్వెస్ట్ చేశాడు అభినవ్. ఓకే అని చెప్పింది భార్గవి. ఒక ప్రాబ్లం సాల్వ్ అయిపోవడంతో భార్గవికి బాయ్ చెప్పి హుషారుగా వెళ్ళిపోయాడు అభినవ్. అభినవ్ వెళ్ళిపోగానే డోర్ క్లోజ్ చేసుకుంది భార్గవి. సిద్ధార్థికి ఇప్పుడు కాకపోతే రేపైనా నిజం తెలిసిపోతుంది కాబట్టి ఇక మీదట నేనెప్పుడూ కేర్ఫుల్గానే ఉండాలి. ఇంతకు ముందులా గుడ్డిగా ఆలోచించి అతన్ని లోపలికి రానివ్వకూడదు అని గట్టిగా నిర్ణయించుకోవడంతో ముందు జాగ్రత్తలు పడుతుంది భార్గవి. ఎప్పటిలాగే ఆఫీస్కి వచ్చిన సిద్ధార్థ్ కార్ పార్క్ చేసి లిఫ్ట్లో తన ఫ్లోర్కి వచ్చాడు. తన రూమ్లోకి వెళ్ళిన అతనికి చైర్లో తన కోసం వెయిట్ చేస్తున్న కళ్యాణ్ కనిపించాడు.
భార్గవితో డివోర్స్ తీసుకున్నాడని ఆ రోజు గొడవపడి వెళ్ళిపోయిన కళ్యాణ్ మళ్ళీ ఇప్పటి వరకు సిద్ధార్థి కనిపించలేదు. రావడం, తన వరకు తను చూసుకోవడం, సైలెంట్గా వెళ్ళిపోవడం చేస్తున్నాడు కళ్యాణ్. అలాంటిది ఈరోజు తనకన్నా ముందే వచ్చి తన కోసం వెయిట్ చేయడం చాలా స్ట్రేంజ్గా అనిపించింది సిద్ధార్థికి. చాలా రోజులకి గుర్తుకొచ్చినట్టున్నాను నీకు, ఏంట్రా ఇలా దారి తప్పావు? వెటకారంగా అడుగుతూ కోట్ తీసి తన కుర్చీ మీద వేసి కుర్చీలో కూర్చున్నాడు సిద్ధార్థ్. సిద్ధార్థ్ మాటలకి కోపంగా చూస్తూ, నేను కరెక్ట్ దారిలోనే ఉన్నాన్రా, నువ్వు ఎప్పుడో తప్పుదారి తప్పిపోయావు, అందుకే నీకు నేను కనిపించట్లేదు అని తిరిగి చురక అంటించాడు కళ్యాణ్. కళ్యాణ్ మాటకి కోపంగా అతని వైపు చూశాడు సిద్ధార్థ్. కానీ కళ్యాణ్ మాత్రం సిద్ధార్థ్ చూపులకు ఏమాత్రం భయపడకుండా టేబుల్ మీదున్న పేపర్ వెయిట్ తిప్పుతూ కేర్లెస్గా చూస్తున్నాడు. కళ్యాణ్ బిహేవియర్ సిద్ధార్థికి మరింత కోపం తెప్పించింది. నేను ఈ కంపెనీకి బాస్ని అనే విషయం నీకు గుర్తుందా? కోపంగా అడిగాడు సిద్ధార్థ్. కళ్యాణ్ అదే యాటిట్యూడ్ కంటిన్యూ చేస్తూ, సో what, నేను నీ పార్ట్నర్ని, అంటే ఇక్కడ నువ్వెంతో నేను అంతే కదా, అలాంటప్పుడు నీకెందుకు భయపడాలి నేను? నిర్లక్ష్యంగా చూశాడు కళ్యాణ్. కాలేజ్ డేస్ నుంచి కూడా ఎంతో సాఫ్ట్ బిహేవియర్తో ఉండే కళ్యాణ్లో సడన్గా వచ్చిన ఈ మార్పు చూసి కంగు తిన్నాడు సిద్ధార్థ్. కళ్యాణ్ తనతో అలా మాట్లాడగలడని ఎప్పుడూ ఊహించకపోవడం వల్ల చిన్న షాక్ తగిలింది సిద్ధార్థ్కి. ఫస్ట్ నుంచి తనకు బెస్ట్ ఫ్రెండ్స్ అయ్యుండి ఇప్పుడు భార్గవి గురించి కళ్యాణ్ అలా మారిపోవడం సిద్ధార్థ్కి ఏమాత్రం నచ్చలేదు. ఎప్పుడూ ముక్కు మీద ఉండే సిద్ధార్థ్కి ఆ కోపం ఇప్పుడు ఇంకాస్త వేటు పెరిగింది. దానితో ఆవేశం తన్నుకు రాగా దానిని కంట్రోల్ చేసుకోలేక, నువ్వు జస్ట్ పార్ట్నర్వి మాత్రమే, కానీ నేను ఈ కంపెనీ బాధ్యతలన్నీ తీసుకొని మోస్తున్నవాడిని, కంపెనీ నడిపించేది నేను మాత్రమే, నీకన్నా నేనే ఎక్కువ అని కోపంగా చెప్పాడు సిద్ధార్థ్. సిద్ధార్థ్ ఎంత కోపంగా అరుస్తున్నా కళ్యాణ్ మాత్రం ఇంచు కూడా బెదర్లేదు. అలానే నిర్లక్ష్యంగా చూస్తూ, ఓ అవునా, నువ్వే అన్నీ చూసుకుంటున్నావా? అయితే ఈ మంత్లో మనం 2 ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ ప్రెజెంటేషన్స్ ఇవ్వాల్సింది, అవి ఇచ్చేసావా అని సూటిగా అడిగాడు కళ్యాణ్. కళ్యాణ్ తన వర్క్ని వేలెత్తి చూపిస్తుంటే కోపం ఇంకా పెరిగిపోగా అతన్ని కొట్టేసేలా చూస్తూ, నా వర్క్ ఏంటో నాకు బాగా తెలుసు, కొత్తగా నువ్వు గుర్తు చేయనవసరం లేదు, అవసరం కూడా లేదు కేర్లెస్గా చెప్పాడు సిద్ధార్థ్. అవునవును, నువ్వేంటో నీ పనితనం ఏంటో ఇప్పుడిప్పుడే నాకు చాలా బాగా తెలుస్తున్నాయి వెటకారంగా అన్నాడు కళ్యాణ్. What to do What do you mean? విసుగ్గా అడిగాడు సిద్ధార్థ్. నేను కరెక్ట్గానే మాట్లాడుతున్నాను, కానీ నువ్వే కరెక్ట్గా లేవు సిద్ధార్థ్. మన ఈ రెండు ప్రాజెక్టులు నిన్న మొన్న ఇవ్వాల్సి ఉంది, కానీ నువ్వేమో కనీసం వాటి గురించి కనీస ఆలోచన కూడా లేదు. బాధ్యతలు మోస్తున్నానని గొప్పలు చెప్పుకోవడం కాదు, వాటిని కరెక్ట్గా చేసి చూపించాలి. ఆ ప్రాజెక్ట్స్ కోసం మన స్టాఫ్ కొన్ని రోజులుగా ఎంత కష్టపడ్డారో నీకు గుర్తుంటే, నిజంగా బాధ్యత తీసుకుంటే ఇలా నిర్లక్ష్యంగా ప్రవర్తించవు. నీకు కుదరకపోతే నాకు చెప్పాలి కదా, కనీసం నాకు చెప్పలేదు. ఎవరికీ చెప్పకుండా అసలు సిటీలోనే లేకుండా చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయావు. ఇప్పుడు తిరిగి వచ్చి నేనే గొప్ప అని అరుస్తున్నావు, ఇదేనా నీ గొప్ప అంటున్న కళ్యాణ్ మాటల్లోని పదును సిద్ధార్థికి మాట లేకుండా చేసింది. భార్గవి గుర్తు రావడంతో అప్పటికప్పుడు అర్ధరాత్రి పూట ఎవరికీ చెప్పకుండా బెంగళూరుకి వెళ్ళిన సంగతి గుర్తొచ్చింది. దాంతో తన వల్ల జరిగిన తప్పేంటో అర్థమై సిద్ధార్థలోని ఆవేశం చప్పున చల్లారిపోగా రెండు చేతులతో తలని గట్టిగా పట్టుకున్నాడు సిద్ధార్థ్. కళ్యాణ్ ఏమాత్రం తగ్గకుండా కనీసం నేనైనా ఆ ప్రాజెక్ట్ చూసుకుంటాను అని ఫైల్స్ కోసం నీ ఇంటికి వచ్చాను. వచ్చాకే తెలిసింది తమరు లవర్తో పాటు అవుట్ ఆఫ్ సిటీ టూర్కి వెళ్ళారని. నీకు నీ పర్సనల్ లైఫ్ ఇంపార్టెంట్ అయినప్పుడు వర్క్ మాకు అప్పగించిచ్చి వెళ్ళొచ్చు కదా. అయినా నాకు ఒక విషయం అర్థం కావట్లేదు సిద్ధార్థ్, నువ్వు బిజినెస్ స్టార్ట్ చేశాక ఆఫీస్ మానేసి ఒక్కసారి అట్లీస్ట్ ఒక్క గంట అయినా భార్గవితో కలిసి బయటికి వెళ్ళావా? ఎప్పుడు చూడు గోడ మీద బల్లిలా ఆఫీస్ పట్టుకొని వేలాడుతుండేవాడివి. అయినా పిచ్చి భార్గవి నీకోసం పడి చచ్చిపోయేది. ఇప్పుడేమో ఆ టక్కులాడి కోసం నిన్ను నువ్వే మార్చుకుంటున్నావు అంటూ భార్గవి మీద ఆప్యాయత, కడుపులోని కోపం అంతా మాటల్లో చూపించాడు కళ్యాణ్. కళ్యాణ్ మాటలు గుండెల్లో ముళ్ళులా గట్టిగా గుచ్చుతుంటే కళ్ళు మూసుకొని కణతలు నొక్కుకుంటూ నేను భార్గవి దగ్గరికి వెళ్ళాన్రా అని నెమ్మదిగా చెప్పాడు సిద్ధార్థ్. సిద్ధార్థ్ మీద కోపంతో ఊగిపోయిన కళ్యాణ్ ఆ మాటకి షాక్ అయ్యాడు. వాట్, భార్గవి దగ్గరకా అని నమ్మలేనట్టు అనుమానంగా చూస్తూ అడిగాడు కళ్యాణ్. అవునని నెమ్మదిగా తలూపాడు సిద్ధార్థ్. ఏమంటున్నావు సిద్ధార్థ్, భార్గవి దగ్గరికి వెళ్ళడం ఏంటి? తను ఎక్కడుందో ఎవరికీ తెలియదు కదా. అలా కాంటాక్ట్స్ బ్లాక్ చేసింది, మరి నువ్వెలా కలిసావు అని అయోమయంగా అడిగాడు కళ్యాణ్. సిద్ధార్థ్ పైకి లేచి విండో దగ్గరికి వెళ్ళి సిగరెట్ వెలిగిస్తూ, భార్గవి బెంగళూరులో ఉంది కళ్యాణ్. ముంబైలో మనల్ని బీట్ చేసి ప్రాజెక్టు గెలుచుకున్న బెంగళూరు కంపెనీలో జాబ్ చేస్తుంటాను. ఆ రోజు మన ప్రాజెక్ట్ తన వల్లనే మిస్ అయింది.
వేళ్ల మధ్యలో కాలుతున్న సిగరెట్ని దీర్ఘంగా చూస్తూ చెప్పాడు సిద్ధార్థ్. సిద్ధార్థ్ ఇస్తున్న షాక్స్కి కళ్యాణ్ మైండ్ బ్లాక్ అయిపోయింది పాపం. భార్గవి ఎంత సెన్సిటివ్ అమ్మాయో కళ్యాణ్కి బాగా తెలుసు. సిద్ధార్థ్ వల్ల కలిగిన బాధ నుంచి ఎప్పటికీ కోలుకోలేదని, ఒంటరిగా బాధపడుతూ ఉండి ఉంటుందని కళ్యాణ్ అనుకుంటున్నాడు. కానీ సిద్ధార్థ్ రివర్స్లో చెప్తుంటే అస్సలు నమ్మబుద్ధి కావట్లేదు. నువ్వు కావాలనే కథలు చెప్తున్నావు సిద్ధార్థ్. భార్గవి ఎక్కడుందో నాకు తెలియదు కాబట్టి తన పేరు మీద నిన్నటి నీ ట్రిప్ని తెలివిగా తోసేస్తున్నావు అని కోపంగా అన్నాడు కళ్యాణ్. కళ్యాణ్ వైపు ఒక నిమిషం సైలెంట్గా చూసి తన ఫోన్ ఓపెన్ చేసి చూశాడు. సిద్ధార్థ్ ముంబై ఆఫీస్ దగ్గర రెస్టారెంట్ బీచ్ దగ్గర తీసిన పిక్స్ ఫోల్డర్ ఓపెన్ చేసి కళ్యాణ్ చేతిలో పెట్టాడు. నా మాటలు నమ్మకు, బట్ నీ చూపుని అయితే నమ్ముతావు కదా, చూడు నీ భార్గవిని అని నొక్కి చెప్పి విండో దగ్గరికి వెళ్ళిపోయాడు సిద్ధార్థ్. కళ్యాణ్ భార్గవిని చూస్తూనే ఆశ్చర్యపోయాడు. ఆ ఆశ్చర్యంలోనే మిగిలిన పిక్స్ చూస్తూ తలెత్తి సిద్ధార్థ్ వైపు చూశాడు. సిద్ధార్థ తల తిప్పి అతన్ని చూడకుండానే, ఇప్పుడు నమ్ముతావా? అవి లేవా లేక గ్రాఫిక్స్ అంటావా అని వెటకారంగా అడిగాడు. I can't believe it Siddharth. నిజంగా భార్గవి హ్యాపీగా ఉందా? నిన్ను మర్చిపోయి లైఫ్లో మూవ్ ఆన్ అయిందా? నిన్ను బీట్ చేసే పొజిషన్కి చేరుకుందా? నమ్మలేనట్టు అడుగుతున్నాడు. కానీ భార్గవి బాగుంది అని కళ్యాణ్ మనసులో సంతోషం అతని ముఖంలో మాటల్లో స్పష్టంగా కనిపిస్తుంది. తన గురించి ఆలోచించకుండా మనసు భరించలేని నిజాలను పైకి చెప్తూ కళ్యాణ్ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంటే పచ్చిపుండు మీద సిగరెట్ అంటించినట్టు బాధగా దవడలు గట్టిగా బిగించాడు సిద్ధార్థ్. అప్పటికి సిద్ధార్థ్ సిచ్యువేషన్ పట్టించుకోకుండా, పోనీలే, నువ్వు చేసిన పనికి ఆ పిచ్చిది తట్టుకోలేక ఎక్కడ తింగర పనులు చేస్తుందో అని భయపడ్డాను. బట్ భార్గవి ఎప్పుడు స్పెషల్ అని, ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదురైనా డేర్గా ఫేస్ చేస్తుందని, భార్గవి సింగిల్గా ఉంటే వీక్ పర్సన్ కాదని, వెరీ స్ట్రాంగ్ లేడీ అని ప్రూవ్ చేసింది. ప్రాజెక్టు పోతే పోయింది, కానీ భార్గవి గురించి హ్యాపీ న్యూస్ చెప్పావు సిద్ధార్థ్. ఈ ఒక్క రీజన్తో నీ తప్పుల్ని క్షమిస్తున్నాను సంతోషంగా చెప్పాడు కళ్యాణ్. దెబ్బ మీద దెబ్బలా కళ్యాణ్ మాటలు, అతని సంతోషం సిద్ధార్థిని ఊపిరాడనివ్వకుండా చేస్తున్నాయి. రూమ్లో నుంచి బయటకు వెళ్ళడానికి వెనక్కి తిరిగి 2 అడుగులు వేసిన కళ్యాణ్ సడన్గా ఆగిపోయి సిద్ధార్థ్ వైపు తిరిగి అనుమానంగా చూస్తూ, అవును, భార్గవి నీకు ముంబైలో కనిపిస్తే మళ్ళీ తన కోసం బెంగళూరుకి ఎందుకు వెళ్ళావు సిద్ధార్థ్? డౌట్గా చూస్తూ సూటిగా అడిగాడు కళ్యాణ్.
భార్గవితో జరిగిన గొడవ ఇప్పుడు కళ్యాణ్కి తెలిస్తే ఆ అభినవ్ కన్నా దారుణంగా ఈ కళ్యాణ్ తనని కొడతాడు అని అర్థమైన సిద్ధార్థ్ ఆన్సర్ చెప్పకుండా గుటకలు మింగాడు. భార్గవి ముంబైలో కనిపిస్తే తన కోసం బెంగళూరుకి ఎందుకు వెళ్ళావు అని టౌట్గా సిద్ధార్థ్ని కళ్యాణ్ అడగడంతో భార్గవికి తనకి మధ్య జరిగిన గొడవ గురించి కళ్యాణ్కి తెలిస్తే కొట్టినా కొడతాడని టెన్షన్ పడ్డాడు సిద్ధార్థ్. కళ్యాణ్కి ఏం జవాబు చెప్పాలో ఏమివ్వకుండా విండోలో నుంచి బయటకు చూస్తూ గుండెల నిండుగా సిగరెట్ పొగ పీల్చి వదులుతూ గాలిలో సర్కిల్లా తిరుగుతున్న పొగను చూస్తూ ఉండిపోయాడు సిద్ధార్థ్. సిద్ధార్థ్ ప్రవర్తన కళ్యాణ్ను అనుమానం పెంచుతుంటే 4 అడుగుల్లో సిద్ధార్థ్ దగ్గరకు వచ్చి అతని భుజం గట్టిగా పట్టుకొని తన వైపు విసురుగా తిప్పాడు కళ్యాణ్. ఆ విసురుకి సిద్ధార్థ్ చేతిలో సిగరెట్ విండోలోంచి బయటకు పడిపోవడంతో విసుగ్గా కళ్యాణ్ని చూశాడు సిద్ధార్థ్. రే సిద్ధార్థ్, నిజం చెప్పు, ఏం జరుగుతుంది? భార్గవి తన లైఫ్లో తను హ్యాపీగా ఉంటే నువ్వు మళ్ళీ తన దగ్గరికి వెళ్ళావా అని గట్టిగా నిలదీశాడు కళ్యాణ్. అది భార్గవికి నాకు సంబంధించినది, అవన్నీ నీకెందుకురా? కళ్యాణ్ చేతిని తోసేస్తూ అడిగాడు సిద్ధార్థ్. భార్గవికి నీకు డివోర్స్ అయిపోయినప్పుడే మీ మధ్య సంబంధం తెగిపోయింది. అలాంటప్పుడు కొత్తగా ఈ వరుసలు ఎందుకు కలుపుతున్నావు? ఏం చేయాలనుకుంటున్నావు అని అక్కడ కూడా ప్రశాంతంగా ఉండనివ్వవా అని కోపంగా అడిగాడు కళ్యాణ్. నీ భార్యని ప్రశాంతతను, నీ భార్గవి ప్రశాంతతను నేనేం దూరం చేయట్లేదు. జస్ట్ భార్గవిని ఇక్కడికి తీసుకొద్దామని వెళ్ళాను కూల్గా చెప్పాడు సిద్ధార్థ్. వాట్, ఇక్కడికా? కానీ ఎందుకు? డౌట్గా అడిగాడు కళ్యాణ్. కళ్యాణ్తో మాటలు మాట్లాడే కొద్దీ గొడవ పెరగడమే తప్ప అతను తనను అర్థం చేసుకోడని సిద్ధార్థ్కి అర్థమైంది. అంతకు మించి ఇప్పుడు కళ్యాణ్తో మాట్లాడడం అనవసరం అనుకొని ఏం చెప్పకుండా సైలెంట్ అయిపోయాడు సిద్ధార్థ్. సిద్ధార్థ్, నిజం చెప్పు, నువ్వు భార్గవి దగ్గరికి కారణం లేకుండా వెళ్ళవు. నువ్వు నీ నిషా మళ్ళీ కొత్తగా ఏం ప్లాన్ చేస్తున్నారు అని కోపం ఆపుకోలేక గట్టిగా అడిగాడు కళ్యాణ్. ఎన్నో ఇయర్స్ నుంచి తనతో ఫ్రెండ్షిప్ చేస్తూ, తనతో కలిసి తిరుగుతూ, తనని అర్థం చేసుకోకుండా తనని చెడ్డవాడిలా, జీవితాన్ని నాశనం చేసేవాడిలా కళ్యాణ్ అనుమానిస్తూ క్వశ్చన్స్ చేస్తుంటే మనసులో బాధగా అనిపించింది. అసలే భార్గవిని నిషా వలన దూరం చేసుకున్నాను అనే బాధతో ఉన్నాడేమో. ఇప్పుడు కళ్యాణ్ కూడా తననే నిందిస్తుంటే ఆ బాధను భరించడం కష్టంగా ఉంది సిద్ధార్థికి. మనసులోని బాధను ఎవరితో అయినా పంచుకోవాలనుంది.
అతనికి. కానీ బాధను పంచుకొని ఓదార్చగల ఆత్మీయులే కరువయ్యారు. తాను లేకుంటే భార్గవి జీరో అని భయపడ్డ సిద్ధార్థికి అసలు భార్గవి లేకుంటే తనే జీరో అని ఇప్పుడు అర్థమైంది. ఇప్పుడు ఈ క్షణం ప్రపంచంలో తానొక్కడే ఒంటరిగా ఉన్నట్టు లోన్లీగా ఫీల్ అయ్యాడు సిద్ధార్థ్. ఈ ఒంటరితనాన్ని భార్గవి సమక్షంలో పోగొట్టుకోవాలని ఉంది సిద్ధార్థ్కు. కానీ భార్గవి దగ్గరికి వెళ్ళి ఇలా చేసుకుంటానని బెదిరించిన తల్లి గుర్తుకు రాగానే అతని మనసుని కత్తులతో పొడుస్తున్నట్టు, తట్టుకోలేని బాధను అనుభవిస్తున్నట్టు గట్టిగా కళ్ళు మూసుకొని భార్గవి మిస్ యూరా అనుకున్నాడు సిద్ధార్థ్. తాను ఇంత కోపంగా అరుస్తున్నా రెస్పాండ్ అవ్వని సిద్ధార్థ్ని కోపంగా చూశాడు కళ్యాణ్. సిద్ధార్థ్ కళ్ళు మూసుకుని ఆలోచనతో నలిగిపోతుంటే ఆ బాధ అతని ముఖంలో స్పష్టంగా కనిపించింది కళ్యాణ్కు. ఇంతవరకు ఎప్పుడూ సిద్ధార్థిని అలా చూడని కళ్యాణ్కి ఇప్పుడు అతని పరిస్థితి ఆలోచిస్తుంటే కోపంగా నెమ్మదిగా శాంతించింది. కళ్యాణ్లోని ఫ్రెండ్ మేలుకొనగా కోపం ప్లేస్లో కంగారు వచ్చి చేరింది. సిద్ధార్థ్ భుజంపై సాఫ్ట్గా చేయి వేసి, సిద్ధార్థ్ ఏమైందిరా, ఎందుకు అలా ఉన్నావు అని ఆతురతగా అడిగాడు కళ్యాణ్. అప్పటి వరకు కోపంగా అరిచిన కళ్యాణ్ పాత కళ్యాణ్లా నార్మల్గా మాట్లాడడంతో ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూశాడు సిద్ధార్థ్. సిద్ధార్థ్ కళ్ళు తెరవడంతో అప్పటి వరకు రెప్పల వెనుక చేరిన కన్నీరు ఒక్కసారిగా చెంపల మీదకి జారిపోయింది. అది చూశాక కళ్యాణ్, సిద్ధార్థ్ నువ్వేడుస్తున్నావా? నువ్వింతలా బాధపడేలా ఏం జరిగిందిరా అని కంగారుగా అడిగాడు కళ్యాణ్. సిద్ధార్థ్ కోట్లోని కర్చీఫ్ తీసుకొని నెమ్మదిగా కళ్ళు తుడుచుకొని మనసులోని బాధను అప్పటికప్పుడు కళ్యాణ్తో పంచుకొని దాని భారం దించుకోకపోతే మనసులోని బరువును మొయ్యలేక గుండెఆగిపోయినంత పని అనిపించింది సిద్ధార్థ్కి. ఆ ఫీలింగ్ తట్టుకోలేక భార్గవి లేకుండా నేను ఉండలేకపోతున్నాను కళ్యాణ్ అని మనసులోని మాటను అతనికి చెప్పేశాడు సిద్ధార్థ్. సిద్ధార్థ్ ఏమన్నాడో కొన్ని క్షణాలు కళ్యాణ్కి కొన్ని క్షణాలు పట్టాయి. అర్థమయ్యాక కళ్యాణ్ ముఖంలో సంతోషమే చేరగా, నువ్వు నిజమే చెప్తున్నావా సిద్ధార్థ్? భార్గవి గురించి మాట్లాడుతున్నావా అని నమ్మలేనట్టుగా అడిగాడు కళ్యాణ్. అవును, భార్గవి గురించి చెప్తున్నాను అంటూ చేతిలోని సిగరెట్ ప్యాకెట్ని టేబుల్ మీదకు విసిరేసి సోఫాలో కూర్చొని నీరసంగా వెనక్కి వాలాడు సిద్ధార్థ్.
అతనితో పాటే వెళ్ళి పక్కనే కూర్చొని సిద్ధార్థ్ అన్నాడు కళ్యాణ్. సిద్ధార్థ్ ఫీలింగ్స్ని చూస్తూ భార్గవి పరిచయమైన దగ్గర నుంచి ప్రతి సిచ్యువేషన్లోనూ నాతోనే ఉందిరా, ఎప్పుడూ నాతోనే ఉంది, నా నీడలా ఉంటుంటే భార్గవి వాల్యూ నాకు అస్సలు తెలియదు కళ్యాణ్. నా భార్గవినే కదా అని నిర్లక్ష్యంగా చూశాను. అంటుంటారు కదా, పోగొట్టుకునేదాకా నేను కూడా అంతే అని బాధగా చెప్పాడు సిద్ధార్థ్. నిన్నటిదాకా చాలా స్ట్రాంగ్గా ఉన్నావు కదా సిద్ధార్థ్, ఇప్పుడు కూడా మాట్లాడుతున్నావేంట్రా అయోమయంగా అడిగాడు కళ్యాణ్. స్ట్రాంగ్ నేనా? నా బలం నా భార్గవినేరా. తను వెళ్తూ తనతో పాటుగా నా ధైర్యం, సంతోషం అన్నీ తీసుకెళ్ళిపోయింది. ఇప్పుడు ఈ సిద్ధార్థ్ నథింగ్ అయిపోయాడు. ఆ సంతోషాన్ని తిరిగి తెచ్చుకోవాలని బెంగళూరుకి వెళ్ళాను కానీ అని ఆపేశాడు సిద్ధార్థ్ జీరగొంతుతో. భార్గవి ఏమంది సిద్ధార్థ్? నీ మీద కోపంగా ఉంటుంది కదా, నీతో మాట్లాడలేదా? ఆతృతగా అడిగాడు కళ్యాణ్. కళ్యాణ్ ప్రశ్నలకు ఏం సమాధానం ఇవ్వలేక సైలెంట్గా ఉండిపోయాడు సిద్ధార్థ్. భార్గవి సిద్ధార్థ ప్రేమలో ఉన్న రోజులు కళ్ళ ముందు మెదిలాయి అతనికి. కాలేజీ ఫ్రెండ్స్తో కలిసి ట్రిప్పుకు వెళ్ళిన సిద్ధార్థ్ ట్రెక్కింగ్ చేస్తున్నప్పుడు జరిగిన యాక్సిడెంట్లో లెగ్ ఫ్రాక్చర్ అయితే భార్గవి తనని ఎంతో కేరింగ్గా చూసుకుందో ఆ క్షణాలు ఇంకా సజీవంగా కనిపిస్తూ భార్గవి ప్రేమని, ఆమె ప్రెజెన్స్ని ఫీల్ అవుతున్నాడు సిద్ధార్థ్. ఆ అందమైన ఫీలింగ్లో ఉండగానే అభినవ్ తను గొడవ పడినప్పుడు భార్గవి అభినవ్పై కేర్ చూపించడం, కనీసం తనని పట్టించుకోకపోవడం, వెళ్ళి పొమ్మనడం గుర్తుకొచ్చింది. భార్గవి తనని అవాయిడ్ చేసిందని అర్థమవుతుంటే ఆ పెయిన్ భరించలేకుండా ఉంది సిద్ధార్థ్కు. ఆ టెన్షన్ తట్టుకోవడానికి అతనికున్న ఏకైక మార్గం స్మోకింగ్. పెయిన్ స్టార్ట్ అవ్వగానే గబుక్కున లేచి మళ్ళీ సిగరెట్ ప్యాకెట్ అందుకొని సిగరెట్ వెలిగించాడు అభినవ్. కళ్యాణ్ కోపంగా సిద్ధార్థ చేతిలో సిగరెట్ లాక్కొని విండోలోంచి బయటకు విసిరేయగా విసుగ్గా చూశాడు సిద్ధార్థ్. భార్గవికి నీకు మధ్యలో ఏం జరిగిందా అని నేను టెన్షన్ పడుతుంటే నువ్వు తాపీగా సిగరెట్స్ కాలుస్తున్నావా? నువ్వు ఇంతలా డిస్టర్బ్ అయ్యేలా ఏమైంది అక్కడ? అసహనంగా అడిగాడు కళ్యాణ్. భార్గవి నా ముఖం చూడ్డానికి కూడా ఇష్టపడలేదురా. నేను చేసింది చిన్న తప్పు కాదు కదా. తన బాధలోనూ న్యాయం ఉంది. ఎలా అయినా తనని కన్విన్స్ చేసి ఇక్కడికి తీసుకొద్దాం అనుకున్నాను, కానీ తను ఒప్పుకోలేదు బాధగా అడిగాడు చెప్పాడు. నిజమే కదా సిద్ధార్థ్, ఎంత పిచ్చిగా ప్రేమించింది నిన్ను. నువ్వు అలా బాధపడితే తట్టుకోవడం చాలా కష్టమైన పని. అయినా తను తట్టుకుంది. నువ్వు దిగులు పడకురా. నువ్వు నిజంగా మారావని తెలిసేలా చెప్తే భార్గవి నెమ్మదిగా నిన్ను అర్థం చేసుకుంటుంది అని భుజం తడుతూ ఓదార్చాడు కళ్యాణ్.
హా, నీకు తెలుసా కళ్యాణ్, నా మీద ఎంత కోపంగా ఉన్న ఆకలి వేస్తుంది అనగాని నా కోసం నాకు ఇష్టమైనవి వండి పెట్టిందిరా. భార్గవి మనసులో ఇంకా నేనే ఉన్నాను, కానీ కోపం ఆ ప్రేమని డామినేట్ చేస్తుంది. ఆ ప్రేమ కానీ ఓపెన్ అయితే చాలు, భార్గవి నాకు దూరంగా ఉండలేదురా, నాకు ఆ నమ్మకం వచ్చింది అని ఆలోచిస్తూ చెప్పాడు సిద్ధార్థ్. మరి ఇక రేపటి ఎపిసోడ్లో భార్గవి అభినవ్ ఇంటికి లంచ్కి వెళ్తుంది. అక్కడ ఏం జరుగుతుంది, ఏంటి, కళ్యాణ్ ఏమైనా సిద్ధార్థ్కి హెల్ప్ చేస్తాడా అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.